హలో అందరికీ, షార్ట్ వీడియో చూసిన వాళ్ళకి అర్థమైపోతుంది నేను ఎక్కడున్నా అని చెప్పేసి. నేనైతే trending లో ఉన్న శారీ కలెక్షన్ అయితే ఈరోజు మీకు చూద్దామని చెప్పి అయితే వీడియో అయితే స్టార్ట్ చేశానండి. మెయిన్గా నేను శారీ స్టోర్కి అయితే వచ్చానండి మీకోసం మాత్రమే. ఆన్లైన్లో చూసి పర్చేస్ చేయడానికి కష్టం అంటే నేను కూడా ఆన్లైన్లో చూసానండి. ఆ కాస్ట్ చూసి అయితే నేను కొనుక్కోలేదండి. ఇంకా మనలాంటి వాళ్ళ కోసం అయితే ఈ ప్లేస్ బెటర్ ఆప్షన్ అని చెప్పేసి నేనైతే వచ్చానండి. క్లాత్ కాస్ట్ తక్కువది, క్లాత్ ఎట్లుంటుంది అన్న డౌట్ కూడా మీకు ఉండి ఉంటుందండి. క్లాత్ గురించి అయితే మనం అస్సలు కంగారు పడాల్సిన అవసరం లేదండి. బెస్ట్ క్వాలిటీ అండి. మనం ఆన్లైన్లో ఎట్లా చూస్తున్నామో అదే విధంగా trending లోనే ఉన్నాయండి. అదే క్లాత్, ఏది కూడా మనకు కొంచెం కూడా డిఫరెన్స్ అనేది లేదండి. కాకపోతే మనం డైరెక్ట్గా వెళ్ళి విజిట్ చేసి కొనుక్కుంటున్నాం కాబట్టి మనకైతే కాస్ట్ తక్కువ ఉంది. ఈ శారీ చూసారండి, నిజంగా చూడండి, ఆన్లైన్లో అయితే 900 ఉంది, ఇక్కడ ఓన్లీ 300 రూపీసే. మీరు నమ్మితే నమ్మండి, లేకపోతే లేదండి. కానీ నమ్మి కొనుక్కోవాలి అనుకున్న వాళ్ళకి మాత్రం ఇదైతే ఉపయోగపడుతుందండి, నిజంగా చెప్తున్నా. ఈ శారీస్ ఎంత trending లో ఉన్నాయి చెప్పండి. నేనైతే 3 శారీస్ తీసుకున్నా, ఓన్లీ ఫర్ 900 రూపీసే. ఒక్క శారీ 300 పడిందండి. ఈ శారీ అయితే మనకు trending లో ఉంది, కానీ ఇక్కడ గ్రీన్ అండ్ బ్లూ కలర్ వచ్చింది. మనకు trending లో ఉన్న sari violet and yellow colour combination already అక్కడ ఉంది, మీరు చూసే ఉంటారు. అది 700 అట్లుంది. వాళ్ళు ఏ విధంగా అట్లా సేల్ చేస్తున్నారో మనకు తెలియదు, తెలియకుండా మనం ఎలిగేషన్ అయితే ఇయ్యద్దు. నేనైతే 3 శారీస్ తీసుకొని ప్యాక్ చేయించుకుంటున్నానండి. ఏవి తీసుకున్నానో క్వాలిటీ ఎట్లుందనేది నెక్స్ట్ వీడియో పెడతా, ఖచ్చితంగా చూడండి.